తాండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లంబాడి సీతారాం నాయక్ ను ఫుట్బాల్ గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని షాబ్దిపూర్ తాండా గ్రామ ప్రజలను వేడుకుంటున్నాడు. కామారెడ్డి మండలంలోని షాబ్దిపూర్ తాండా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లంబాడి సీతారాం నాయక్ ఎడమ తండా, కుడి తండా, తండాలలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి లంబాడి సీతారాం నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ ఉన్నారని, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి తండా ప్రజలందరూ ఫుట్బాల్ గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నానని అన్నారు. నేను సర్పంచ్గా లేనప్పుడు తండాలో కొన్ని సమస్యలు వస్తే కూడా వాటిని షబ్బీర్ అలీ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడం జరిగిందని, ఇందిరమ్మ ఇల్లు కూడా తండాలో కట్టడం జరుగుతుందని, నేను సర్పంచ్గా గెలవగానే గుడిసెల్లో ఉన్న పెంకుటిళ్లలో ఉన్న వారందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించడం జరుగుతుందని, ఇప్పటికే ఉచిత కరెంటు, సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుందని, దయచేసి తాండా ప్రజలందరూ నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చేతులెత్తి వేడుకుంటున్నానని అన్నారు.
చూడు, గుర్తు తీసుకో ఒక్క ఓటే చూడు పోయ్. అప్పుడు నీవు నేను పోటా పోటీ చూడు.
ఫుట్బాల్ గుర్తుకే రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, షబ్బీర్ నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. గెలిపిద్దాం, గెలిపిద్దాం సీతారాం గారి నాయకత్వం, సీతారాం గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈ రోజు నేను సర్పంచ్ గా నిలబడ్డా ఇక్కడ అభ్యర్థి. నన్ను మీ ఓటు అమూల్యం ఓటేసి గెలిపించుకుంటే ఎల్లవేళ ఒక 5 ఏళ్ల దాకా మీ రుణాలు పడి ఉంటాను. తాండా స్కూల్లో తాగేదానికి మొన్న కేవలం పిల్లలకు నీళ్లు లేకపోతే సింగిల్ పేజ్ మోటారు ఇమీడియట్ గా రిపేర్ చేపించి పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్కూల్లో వంట గాజులు కూలగొట్టిర్రు. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు కడుతున్నాం, ఇప్పుడు కడుతున్నాం అని కట్టలేరు. ఆడ ఉన్న సామాన్సుకంతా చెట్లు బిట్లు అని అమ్ముకున్నారు. అసొంటి వ్యక్తిని గాను మొన్న నా పిల్లలే అని మొన్న ఇమీడియట్ లా నీళ్ళు లేరు అని టీచర్లు నా తాడికి రావడం జరిగింది. నేను సింగిల్ పేజ్ మోటారు మా పిల్లలని స్కూల్ పాఠశాలని అభివృద్ధి చేయాలి, పిల్లల్ని మంచిగా బడి చదివించుకోవాలి అని నీళ్ళ కోసం మోటార్ పెట్టించడం జరిగింది. ఇప్పుడు సుగా నన్ను గెలిపించుకొస్తే వంటగది, బాత్రూము, లాటరీ రూము చేపిస్తానని నేను మీకు మనవి చేస్తున్నాను. ఇట్లానే సీసీ రోడ్లు, మోరీలు అవి చేస్తానని మనవిస్తున్నాను. అట్లానే కేవలం మనం ఇప్పుడు బిల్లు కడుతున్నామా? కడతలేము. ఫ్రీ కరెంట్ మనకు, మీటర్లు ఫ్రీ. అట్లనే సన్న బియ్యం ఉచితంగా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ అంటే గరీబోల ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటే గరీబోల ఇందిరమ్మ. గత 5 ఏళ్ల కింద యాన్నో డబుల్ బెడ్రూము, యాన్నో 3 ఎకరాల భూమి అని చెప్పిర్రు. ఇచ్చిరా? పొలాన్ని ఇచ్చిరా? ఇయ్యలేరు అని చెప్పి పొలాన్ని ఇచ్చిరా? మరి ఇప్పుడు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో, రేవంత్ రెడ్డి అన్న ఏదైతే హామీ ఇచ్చిండో, షబీర్ అన్న ఏమైనా హామీ ఇచ్చిండో, ఇప్పటికే 25 ఇండ్లు మన చిన్న గ్రామ పంచాయతీకు 500 ఓటర్కు 25 ఇండ్లు ఇప్పటికే వచ్చేసినాయి. మీరు నన్ను బంపర్ మెజార్టీతో గెలిపించుకొస్తే ఒక్క పెంకటి ఇల్లు గాని గుడిసెలు గాని కనిపించకుండా చేసే బాధ్యత నాది. ఇప్పటికి నీళ్లు లేవు తాగేదానికి, మోటార్ ఖరాబ్ అయింది, జనాలు నీళ్ళు లేవు అనుకున్నా గానీ ఇవాళ ట్యాంకర్ తోటి పోయమని చెప్తే అద్దా అని చెప్పిర్రు. ఎందుకోసం అంటే అభ్యర్థి నిలబడ్డావు, నీళ్లు దాచి ఓట్లాడుతూనే అంటారని జనాల పరిస్థితి అనేది నేను చూసుకుంటున్నా. ఏంది బాధపడతారు? ఆనాకాలంలో సర్పంచ్ ఇక్కడ ఉండంగా సుగా, గ్రామ సెక్రటరీలు అందరూ ఉండంగా సుగా మడ్లలోకి వెళ్ళి నీళ్లు మోసుకొచ్చి ఒడ్డు మీదకి వెళ్ళి జారి పడ్డాయి, కాలు ఇరిగిన రోజులున్నాయి, చేతులు ఇరిగిన రోజులున్నాయి. అటువంటి పరిస్థితిని గాను నేను నల్ల ఇడిసి నీళ్లు దాగిపోయకపోతే ఇంకొని కానీ పేరు పెట్టాలి నాకు. నేను అసలు సేవ చేసిన వ్యక్తినున్నా. నన్ను మీరందరూ దయచేసి మీ అంబులం ఓటు తండా వాసు అందరు కలిసి అంబులం బాలు గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటే మీ రుణాలు పడి ఉంటానని నేను కోరుకుంటున్నాను.
బాల్ గుర్తుకే.
అందరూ మా సీతారాం నాయక్ మా కాకానికి గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారని విశ్వాసం ఉంది. ఆల్రెడీ ప్రతి పార్టీ మీద కూడా మేము చూసుకుంటే ఇప్పటి కూడా మీకు కూడా అర్థమవుతుంది. ప్రజలను చూసి మేము స్వచ్ఛందంగా పిలిపిస్తలేము. అక్క రండి అంటే వాళ్ళే స్వచ్ఛందంగా అన్న మేము ఓటేస్తామని చెప్పేసి ముందుకు మాతో వెంబడి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు కూడా, మాతో వచ్చిన అన్నదమ్ములకు కూడా అందరికీ నాకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఎంత పెద్ద మొత్తంలో జనాలు వెళ్ళి మాతో తోడు తిరుగుతున్నారు కాబట్టి నేను కూడా గత 2 సార్లు మార్కెట్ కమిటీ డైరెక్ట్గా చేసినాను. ఇప్పుడు కూడా 4వ వార్డు కూడా చేసినాను. నా వార్డు ప్రజలు కూడా నాకు కూడా ఆశీర్వదిస్తారని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గత పాలకులు అంటే పార్టీలు కాదు, ఇక్కడ జరిగిన పాలకులు. నేను కూడా ఇవాళ మా పెద్ద మనుషులు కూడా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, అలాంటి ఏం కాదన్న, ఇప్పుడు అలాంటి నాయకులు నేను ఎప్పుడు తిరగలేకపోతున్నాను కాబట్టి ఫుట్బాల్ గుర్తుకే నా ఓటు.